లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
manchu vishnu lead రోల్లో ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా kannappa. మరి ఈ సినిమాను మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సినిమాలో మంచు విష్ణుతో పాటు Bollywood star Akshay Kumar, rebel star Prabhas, Malayala star Mohan Lal ఇలా అందరూ భాగమయ్యారు. అయితే kannappa సినిమా మొదటి టీజర్ సినిమాపై కాస్త నెగిటివిటీ తీసుకురాగా తర్వాత వచ్చిన సాంగు ఇంకా రెండో టీజర్ ఇవన్నీ ప్రేక్షకులనైతే మెప్పించాయి. ఈ సినిమాలో prabhas చేస్తున్న rudra రోల్ పై రెబల్ ఫ్యాన్స్ సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నారు. అయితే సినిమాలో prabhas the cameo role అనుకున్నారు, కానీ అలా కాదని లేటెస్ట్ టాక్. prabhas పాత్ర ముందు చిన్న సీన్ లాగా రాసుకున్న కన్నప్పలో prabhas ఉన్నాడని తెలిసేసరికి సినిమాపై ఒక రేంజ్ బజ్ అయితే ఏర్పడింది. అందుకే prabhas తో అనుకున్న సీన్స్ పెంచారట. మరి ఈ సినిమా చేసినందుకు prabhas ఒక్క రూపాయి రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదని విష్ణు చెప్పాడు. సో ఫ్రెండ్షిప్ కోసం ఫ్రీగానే kannappa సినిమాలో భాగమయ్యాడు prabhas. అంతేకాదండో, ఈ సినిమాకు అడ్డు రాకూడదని రాజాసాబ్ సినిమాను కూడా గ్యాప్ తో వచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. prabhas క్యామియో రోల్ వస్తున్న kannappa రెబల్ స్టార్ క్యామియోలో కాకుండా ఇంపార్టెంట్ రోల్లోనే ప్లాన్ చేశారట. సో ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, ఇక రెబల్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? అంతేకాదు, సినిమాలో ఏ ఎక్స్పెక్ట్స్ ఎలా ఉన్నా కానీ prabhas rudra రోల్ క్లిక్ అయితే మాత్రం సినిమా రేంజ్ వేరేలా ఉంటుంది. అసలైతే ఏప్రిల్లో రిలీజ్ అవ్వాల్సిన kannappa సినిమా జూన్ 27న అయితే రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. మరి manchu vishnu చేస్తున్న ఈ ప్రయత్నాలు సినిమాను ఏ రేంజ్ లో సక్సెస్ చేస్తాయన్నది చూడాలి. అయితే చిత్ర యూనిట్ మాత్రం ఈ ప్రాజెక్ట్ పై సూపర్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. మరి ఇంతమంది స్టార్స్ ఉన్న kannappa అందుకు తగిన ఫలితాన్ని అందుకుంటుందా లేదా అన్నది చూడాలి.